సో అందరికీ hi, welcome to UVK gaming. So BGMIలో రెండు కొత్త ఈవెంట్లు అయితే వచ్చినాయి అన్నమాట. ఒకటేమో మీరు iQOO Mobile అనేది ఫ్రీగా పొందే ఛాన్స్ ఉన్నది. ఇంకోటేమో మనకు గ్రోయింగ్ ప్యాక్ ఈవెంట్ అయితే వచ్చింది. సో గ్రోయింగ్ ప్యాక్ ఈవెంట్ తీసుకోవాలా వద్దా అని చెప్పేసి చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లనే మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అండ్ ఈ వీడియోకి లైక్స్ టార్గెట్ వచ్చేసి 150 అన్నమాట. సో తప్పకుండా కంప్లీట్ చేయండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే BGMI అయితే ఓపెన్ చేయండి. సో BGMI open చేసిన తర్వాత ఈవెంట్స్ అయితే ఓపెన్ చేయండి. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నా చూడండి. ఓపెన్ చేసినాక ఇక్కడ మనకు ఫైర్ సింబల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు iQOO BMPS Z9s Pro challenge అని చెప్పేసి ఒకటి ఈవెంట్ అయితే వచ్చింది. సో ఈవెంట్ అనేది మనకు ఈ రోజు నుంచి వెళ్ళి నెక్స్ట్ మంత్ 8th morning 5:30 వరకు అయితే ఉంటుంది. చాలా రోజులు అయితే ఉన్నది ఈవెంట్కి అయితే. ఈవెంట్ ఏం లేదు, జస్ట్ మీరు ఈ మిషన్స్ ఉన్నాయి కదా, 4 మిషన్స్ అయితే కంప్లీట్ చేయాలి. ఈ 4 మిషన్స్ అంటే ఏం లేదు, క్లాసిక్ మోడ్లో మీరు 4 టైమ్స్ అనేది మీరు గేమ్ అయితే ఆడాలన్నమాట. సో దీనికి మీరు లివిక్లో అన్న ఆడుకోండి, ర్యాంకింగ్లో అన్న ఆడుకోండి, మీ ఇష్టము, ఎల్లైనా ఆడుకోండి. కాకపోతే క్లాసిక్ మోడ్లో అయితే మీరు ఆడాలి. సో 4 మ్యాచెస్ క్లాసిక్ మోడ్లో మీరు కంప్లీట్ చేసినందుకు మీకు ఇక్కడ ఐటమ్స్ ఉన్నాయి కదా, మనకు స్క్రాప్ కూపన్స్ అండ్ అట్నే ఏజీ కరెన్సీస్ ఇవన్నీ మనకు ఫ్రీగా వచ్చేస్తాయి అన్నమాట. మనం కలెక్ట్ చేసుకోవచ్చు కంప్లీట్ చేసిన తర్వాత. దాని తర్వాత ఈ మిషన్ కంప్లీట్ చేసినందుకు ఇక్కడ మనకు పైన ఉన్న చూడండి, stand a chance to win iQOO Z9 Pro by participating in this event అని చెప్పేసి ఒక లైన్ అయితే పెట్టారు. అంటే ఈవెంట్లో పార్టిసిపేట్ చేసినందుకు మనకు ఛాన్స్ ఉన్నదన్నమాట, ఈ iQOO Z9s Pro గెలిచే ఛాన్స్ అయితే ఉన్నది. అండ్ దీంతో పాటు ఇంకో టాస్క్ ఉంటుంది అన్నమాట. మనకు సోషల్ మీడియాలో మనము ఈ కంప్లీట్ చేసినట్టు స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళని ట్యాగ్ చేయాలి, iQOO వాళ్ళను BGMI వాళ్ళని. అది ఇంకా ఎట్లా ప్రాసెస్ అయితే వాళ్ళు చెప్పలే BGMI వాళ్ళు. అది చెప్పినాక ఇంకొక వీడియో అయితే చేస్తాను, తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే బై మిస్టేక్లో మీకు వచ్చిన మంచిదే కదా. సో తప్పకుండా పార్టిసిపేట్ అయితే చేయండి. ఇంకో వీడియో అయితే చేస్తాను వాళ్ళు ఎట్లా పార్టిసిపేట్ చేయాలి ఇంకా అని చెప్పినాక. అంతలోపు ఈవెంట్ అయితే కంప్లీట్ చేసుకొని పెట్టుకోండి. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రోయింగ్ ప్యాక్ ఈవెంట్ అయితే వచ్చింది. జస్ట్ మీరు ఏం లేదు, బ్యాక్ వచ్చేసి మనకు యూసీ పర్చేస్ సెక్షన్ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు గ్రోయింగ్ ప్యాక్ అని చెప్పేసి ఒక ఈవెంట్ అయితే వచ్చింది. జస్ట్ దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే మనకైతే ఇట్లా ఓపెన్ అవుతుంది. సో ఈసారి సేమ్ అన్నమాట, మనకు ఈ రోజు నుంచి నెక్స్ట్ మంత్ 8th morning 5:30 వరకు అయితే ఉంటుంది ఈవెంట్ అనేది. సో ఈవెంట్లో అంత మంచిగా లేదు, కానీ మనకు లాస్ట్లో ఉన్న ప్యాక్ అయితే కొంచెం వర్త్ అని చెప్పుకోవచ్చు. సో మీరు తీసుకుంటే అంటే తీసుకోండి, ఎందుకంటే 250 UC పెట్టి మీరు పర్చేస్ చేసిరు అనుకోండి, 3 మీకు mini materials and mythic forge emblems and అట్లనే 5 యూసీ వోచర్స్ అయితే వస్తాయి. సో లాస్ట్ ప్యాక్ అయితే కొంచెం వర్త్, అంత కాదు, లైట్ తీసుకోండి. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీరు యూసీతో పర్చేస్ చేస్తారు కదా, మీకు యూసీ అనేది మళ్ళీ రిటర్న్ రాదు, అదైతే గుర్తుపెట్టుకోండి. బట్ మీరు ఇది పర్చేస్ చేసినా చేయకపోయినా, అంటే ఈ గ్రోయింగ్ ప్యాక్ ఈవెంట్ పర్చేస్ చేసినా చేయకపోయినా, దీని మిషన్స్ ఉంటాయి కదా, మిషన్స్ అయితే కంపల్సరీ కంప్లీట్ చేయండి. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో మిషన్స్ అని ఉన్నాయి చూడండి, దాని మీద క్లిక్ చేస్తే మీకు మిషన్స్ అయితే వస్తాయి. సో ఈ మిషన్స్ అయితే కంప్లీట్ చేయండి. సో ఈ మిషన్స్ అనేది మనం కంప్లీట్ చేసినాం అనుకోండి, మనకు 5 డీల్ వాచెస్ అయితే వస్తాయి. పైన ఉన్న చూడండి యూసీ పక్క పాయింట్ వాచెస్ అనేది, దాని మీద క్లిక్ అయితే ఇట్లయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు ఫస్ట్ ఉన్న చూడండి, ఇలా మనం సో ఫస్ట్ రెండు అయితే మీరు ఇగ్నోర్ చేయండి, అంటే ఫస్ట్ది ఇగ్నోర్ చేయండి. ఇక మిగతా మిషన్స్ చూడండి, జస్ట్ మీరు 1000 గ్రోయింగ్ పాయింట్స్ వస్తే మీకు 5 డీల్ వాచెస్ అయితే వస్తాయి. సో జస్ట్ మీరు మిషన్స్ కంప్లీట్ చేయండి, ఈ వాచెస్ అనేది కలెక్ట్ చేసుకోండి. ఈ వాచెస్ కలెక్ట్ చేసుకుంటే ఏమవుతుందంటే ఈ వాచెస్కి సపరేట్ ఒకటి ఈవెంట్ షాప్ అయితే ఉంటుంది. దాంట్లో మనకు 50 UC voucher ఉంటుంది అన్నమాట. అదైతే మనం పర్చేస్ చేసుకోవచ్చు ఈ వాచెస్తోని. ఈ డీల్ వాచెస్ ఈవెంట్ షాప్ ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ చూడండి, మీకు రైట్ సైడ్ డౌన్ ఉన్నది చూడండి, దాని మీద క్లిక్ చేస్తే ఇక చూడండి ఇక్కడ మనకు 50 UC voucher అయితే ఉన్నాయి కదా. జస్ట్ మన దగ్గర 4 డీల్ వాచెస్ ఉంటే ఒకటి మనకు 50 UC voucher అనేది వస్తుంది. ఈ 50 UC voucher అనేది దేనికి యూజ్ అవుతుంది అంటే లక్కీ స్పిన్స్ వచ్చినా లేకపోతే ఎక్సోట్ స్పిన్స్ వచ్చినా అలా మీకు 50 UC అనేది తక్కువ అయిపోయి మనం స్పిన్ అనేది తిప్పుకోవచ్చు అన్నమాట. అంటే 60 UC ఉన్నది అనుకోండి, 50 UC తక్కువ అయిపోయి మనం 10 UCకి తిప్పుకోవచ్చు. సో ఇదన్నమాట ఈవెంట్స్ అనేది మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో ఉంటుంది. So thank you so much for watching. Bye bye.